నమస్తే, నేను Priya. Welcome to A S nine T V. S C గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్తో మరణించిన ప్రశాంత్ కుటుంబాన్ని పరామర్శించిన అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ బాకారం లావణ్య. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాధిత కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అన్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ తన సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని. ఈ కార్యక్రమంలో ఏపీఎంఎస్ మహిళా విభాగం భువనగిరి టౌన్ కన్వీనర్ మమత, వేములకొండ మాజీ ఎంపీటీసీ సునీత, ఎన్పీఆర్డీ తెలంగాణ రాష్ట్ర మహిళా కన్వీనర్ కొత్త లలిత పలువురు పాల్గొన్నారు.
కులం కోసం కొట్లాడడానికి వచ్చినాను.
ఉమ్,
ఇప్పుడు అన్నమ్మ కూడా ఎంత గట్టిగా మాట్లాడినా కూడా విన్నావు కదా.
ఉమ్,
ఇప్పుడు నేను ఒకటే, మన దళితులు కాబట్టి ఈ ప్రతిదీ మన మన దళితులకే ఎక్కువ జరుగుతుంది, మన కులపోలకే ఎక్కువ జరుగుతుంది. కానీ ఎక్కువ దాంట్లో జరిగితే మాత్రం తొందరగా స్పందిస్తారు.
ఉమ్,
మన దళితులు మా జరిగితే మాత్రం మన దళితులకు అన్యాయం జరిగితే మాత్రం తొందరగా స్పందించరు. దాని విషయమే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాము మీ విషయంలో. మాకు ఒకటే ఏంటంటే, మీ తరపున మేము అడగాలంటుంది ఏంటంటే, ఇప్పుడు బాబుకు అన్యాయం జరిగింది, మీ ఇంట్లో ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా మే మేము అనుకుంటున్నాము.
ఉమ్, ఉమ్,
మీకు ఏదైనా మీకు ఇంకేదైనా అనిపిస్తే కూడా మీరు కూడా చెప్పొచ్చు మీ డిమాండ్స్ ఏమన్నా ఉంటే.
ఉమ్,
మా డిమాండ్స్ మేము ఏమనుకుంటున్నామంటే, ప్రభుత్వ ఉద్యోగం ఒకటి ఈ ఈ అబ్బాయికి, ఉన్న అబ్బాయికి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా, మళ్ళీ అతన్ని సస్పెండ్ చేయాలి, శిక్షించాలి.
ఉమ్, ఉమ్,
చావుకు కారణం ఎవరైతే ఉన్నారో ఆ ఎస్ఐ అయినా, ఎస్ఐ నాగరాజ్ అయినా సరే, మన ప్రిన్సిపాల్ అయినా సరే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయడమే కాదు, వాళ్ళకి శిక్షించాలి కంపల్సరీ.
ఉమ్.
వాళ్ళకి శిక్ష కూడా కంపల్సరీ పడాలి అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఈ డిమాండ్స్ కాకుండా మీకు ఎక్స్ట్రా ఇంకేమైనా డిమాండ్స్ ఉంటే కూడా మీరు చెప్పండి. దాని గురించి మేము ప్రెస్ క్లబ్లో రేపు మాట్లాడతాం.
మా డిమాండ్ సార్, మాకు ఇప్పుడు ఎస్ఐ నాగరాజు సస్పెండ్ కావాలి ఒకటి.
ఓకే.
అతనితో పాటు ఉన్న కానిస్టేబుల్ ఉన్న ఇంకొక ఆయన పేరు తెలియదు, ఆ ఆయన, వీళ్ళిద్దరు సస్పెండ్ కావాలి.
ఓకే.
వీళ్ళతో పాటు హాస్టల్లో ఉన్న శ్రీలత అనే వార్డెన్ ఉంది కదా, ఆమెకు మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలి. నా బాబుకు ఇది ఫీవర్ వచ్చింది అనేది నాకు ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయలే. అంటే ఆమె చేయి జారిపోయినాక అప్పుడు ఇన్ఫార్మ్ చేస్తుంది. అంటే ఇక నా వల్ల అయిపోయింది, ఇక తీసుకొని పోతే పేరెంట్స్ చూసుకుంటారు ఇక ఏమైనా సరే అని ఎప్పుడైతే అన్న ఆమె మనసులో అనుకుందో ఆమెకు గిట్ట శిక్ష పడాలి ఖచ్చితంగా. శ్రీలత అనే మేడానికి శిక్ష పడాలి. ఎస్ఐ నాగరాజుకు అతనితో పాటు ఉన్న కానిస్టేబుల్కు సస్పెండ్ చేసి ఖచ్చితంగా శిక్షించాలి. అది నా డిమాండ్. ఎమ్మెల్యే స్పందించి మన మిరాకిల్ హాస్పిటల్ నుంచి ప్రత్యేకంగా ఫోన్ చేసి రెయిన్బో హాస్పిటల్కు ఆ డాక్టర్లతో ఫోన్ చేసి మాట్లాడి అక్కడ నాకు షిఫ్ట్ చేసి మే ఒక వైద్యం అందించి ఆ మే రెయిన్బో హాస్పిటల్ ఖర్చు ఎమ్మెల్యే గారు నాకు భరించారు.
ఆయన నాకు మాట ఇచ్చిండు, వీడికేం తీసుకుపోతాను, నువ్వు ఖర్చు గురించి భయపడకు, ఆ హాస్పిటల్ బిల్లు మొత్తం నేను పెట్టుకుంటా, నువ్వు మాత్రం ఇమీడియట్గా అడిగి తీసుకుపో, ఆ సార్లతో మాట్లాడినంటే లేదు సార్ మాకు ఆ సార్లు ఎవరు గిట్ట తెలియదని అంటే ఆ సారే మళ్ళా రాత్రి పదకొండు గంటల టైంలో ఫోన్ చేసి ఆడికించి ఒక స్టాఫ్ను ఒక టీంను తీసుకొచ్చి అంబులెన్స్ ఒక టీంను రప్పించి ఈడికించి వెంటిలేటర్ మీద మళ్ళీ అబ్బాయి ఇబ్బంది పడకూడదని వెంటిలేటర్ మీదనే ఇంజక్షన్లు రన్నింగ్లో పెట్టి ఆ అంబులెన్స్తో సహా పిలిపించి ఆడికి తీసుకుపోయి వైద్యం అందించిండు ఎమ్మెల్యే గారు. ఆ బిల్లు మాత్రం ఎమ్మెల్యే గారే పెట్టుకోరు, నేను ఆడికి పోయినాక రూపాయి పెట్టుకోవాలి. మామూలుగా మిరాకిల్లో మాత్రం ఒక లక్ష మిరాకిల్లో మాత్రం ఒక లక్ష నలభై మూడు వేల చిల్లర నేను కట్టుకున్న బిల్లు.
అదొక సాయం అయితే చేసిండు ఎమ్మెల్యే గారు.
రెయిన్బోది మాత్రము ఎమ్మెల్యే భరించుకుండు, ఈ బోడుప్పల్ది మాత్రం మీరు భరించుకుంటు.
రెయిన్బోది మాత్రం ఎమ్మెల్యే గారే భరించుకోరు, మొత్తం నేనే భరించుకున్నాను.
లక్ష నలభై ఇప్పుడు డెబ్బై యాభై వేలు ఒకటి, పదహారు వేలు, డెబ్బై ఆరు వేలు పోయినాయి.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఒకటి, యాభై వేలు ఒకటి, డెబ్బై ఆరు వేల రూపాయలు పోయినాయి.
అదే ఎస్ఐ మీద అనుమానమా మీకు ఏంటిది?
నాకు ఎస్ఐ మీద అనుమానం అంటే ఇప్పుడు అంబులెన్స్లకించి మేము అంబులెన్స్ ఎక్కుతున్నామని మా సమానం వల్ల పెట్టింది. ఇక మా వాళ్ళు ఏం చేశారంటే పర్సులో పెట్టుకోరు, పర్సులో పెట్టి ఆ బ్యాగ్లో పెట్టారు, అది అంబులెన్స్లో పెట్టారు. వీళ్ళని గుంజేసినప్పుడు ఆ బ్యాగులు గిట్ట అంబులెన్స్లోనే ఉన్నాయి. గుంజేయడం ఎవరు? ఎస్ఐ నాగరాజేగా గుంజేసింది, అతని మీదనే నాకు కన్ఫర్మ్.
మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసిపోయిండు.
నడి రోడ్డు మీద పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటల రాత్రి.
హైదరాబాద్ నుంచి వీళ్ళని తీసుకొని వచ్చిన నేను.
హైదరాబాద్ ఉంటుంది మేడం.
హైదరాబాద్ నుంచి వచ్చిన.
మనకు మనకు
మన కులపోడు అనేసరికి ఆ ఏం ఆలోచించకుండా మొన్న తమిళనాడు పోయినా, ఈ అక్కడిక్కడనే తిరుగుతుంటే మన వేరే రాష్ట్రం అక్కడిక్కడ తిరుగుతూనే ఉంటాను అనమాట.
వచ్చింది.
మన కులపోడు అని ఇమీడియట్గా ఆలోచించకుండా వీళ్ళని మాట్లాడుకొని ఇమీడియట్గా వచ్చేస్తూనే ఉంది. అక్కడ మేము తెలుసుకుంది ఏంటిది, ఇక్కడ జరిగింది ఏంటిది మేము చూడలేదు కాబట్టి నువ్వు అసలు ఏం జరిగింది అనేది చెప్తే మీకోసము, మీకు న్యాయం జరగడం కోసము మేము ప్రాణాలు తెగించడానికైనా సిద్ధం, చంపడానికైనా సిద్ధం, చావడానికైనా సిద్ధం.
ధర్నా చేస్తాం.
ఇది మాత్రం ఎంత దూరం అయినా నేను బరాబర్ పోతా, చెప్తున్నా కదా.
ఎట్లనైనా చెయ్యండి అమ్మ, మీ దయా తల్లి.
బరాబర్ ఒక వెయ్యి మందికి డబ్బులు ఇచ్చైనా సరే వెయ్యి మంది ఆటోలను తీసుకొని పోయి అను ముంగట కూర్చుంటాను. ప్రిన్సిపాల్ సస్పెండ్ చేసినంత మాత్రం న్యాయం జరగదు ఎవరికి.
సస్పెండ్ చేసిన సిక్స్ మంత్స్ చేస్తాడు, మళ్ళీ ఆయన డ్యూటీ ఆయన చేస్తూనే ఉంటాడు.
అదే అంటున్నా కదా. ఇప్పుడు దాని విషయం కూడా ఇప్పుడు నేను ఖచ్చితంగా నేను మాట్లాడతా. మనది మనది ఛానల్ కూడా ఉంది, ప్రే ప్రింట్ ప్రెస్ ఉంది, మీడియా ఉంది, అన్నీ ఉన్నాయి మనకు. అన్నీ నేను ఖచ్చితంగా అదే చెప్తున్నా కదా, రాజకీయ నాయకులు లెక్క నేను మాట్లాడను, నేను రాజకీయం నుంచి నేను రాలేదు,
వాళ్ళ జాబులు వాళ్ళు మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి.
రాజకీయంతో మనకు సంబంధమే లేదు, కులంతో సంబంధం అని వచ్చినాము.
సంబంధం లేకుండా. ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు నువ్వు నువ్వు ఏడ్చుకుంటాను కదా, ఎమ్మెల్యే కూడా వచ్చింది, ఎమ్మెల్యే బిడ్డ కూడా వచ్చింది, కానీ ఏం మాట్లా ఏం ఇయ్యలేదు, ఏం చేయలేదు అని.
ఆ.
ఈ మీరు ఓటు వేయలేదు ఎమ్మెల్యేకు, మీ మనిషి కాదా? ఎవడాడు ఎందుకు నువ్వు అసలు వచ్చింది ఎందుకు? అసలు ఒక మనిషిని చంపినంత ప్రయత్నం ఇప్పుడు ఆల్రెడీ చంపిన వాడిని పక్కన వేసి సచిన దగ్గరకు వచ్చి నువ్వు ఏం మాట్లాడుకోవాలా, ఏం ఇచ్చిపోయినావు నువ్వు, అవన్నీ మేము మాట్లాడదాము.
అసలు విషయం తెలుసుకోవాలి కదా.
అసలు ఏం జరిగింది అనేది చిన్నగా చెప్పు, నిజాలు చెప్పు, ఓపెన్ గా చెప్పు, ఏం జరిగింది ఏమన్నా ఓపెన్ గా చెప్పేసి దాన్ని పబ్లిష్ చేసి ఎంతవరకు మీకు న్యాయం కావాలో అంతవరకు నేను
వాళ్ళు రాత్ర జపాన్ తీసుకొచ్చిన తీయాల తీయాల పోలీసులు లంచ కొడుకులు రెండు
అలాంటి వాళ్ళు చేస్తారని అట్లా.
వచ్చి అయినాక రెండు రెండు దిక్కులు వచ్చాయి పోలీసు వాళ్ళు.
ఆ. అక్క కింద కూర్చోలేదు, జర కుర్చీ తీసుకురమ్మమ్మ.
మాకన్నా మాకన్నా ముందే వచ్చాయి.
ఈ అక్క కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి హ్యాండిక్యాప్లో తెలంగాణ మొత్తానికి పెద్ద హ్యాండిక్యాప్డ్ అనమాట, వికలాంగులందరికీ పెద్ద.
ఎవరు చేసిన సస్పెండ్ చేసింది అది అది ఎస్ఐ చేయాలి.
ప్రిన్సిపల్
సస్పెండ్ చేసిన ఆడే మోసం.
ఎస్ఐ
ఎస్ఐ నాగరాజ్ అంటారు. అవి వాడే నా కోడని, నా బిడ్డను, నా భర్త నడికి వచ్చినాక నడికి వచ్చినాక ఇరవై కిలోమీటర్లు వచ్చినాక వాళ్ళు చెల్లు లేదా ఏదో నా బిడ్డ తన చేత ఆ నడమ తోసేసిపోతే ఎక్కడ పోతారు వాళ్ళు?
అది
ఆగమైపోతారు కదా. అయితే ఆ ఆడే లంజ కొడుకు నిన్న మా ఏప్రాలు అయితే చెప్ప అందుకుని దాని మీదకి ఏ ఏ అంటుండే.
ఎస్ఐయా?
ఇంకా మా మీదకి రిజర్వ్ పోలీసులు తీసుకొని వచ్చిండ్రు. ఆ రెండు కెంపులు వచ్చినాయి రిజర్వ్ పోలీసులు. ఏమన్నా ముప్పై మంది దిగారు. ముప్పై మందిన మేము ఏం భయపడలే. మా పిల్లే పోయింది, మా పానాలు పోతుందని మేము తెగిడిచినాం. తెగిడిచినాం బగ్గనే మాటలు లంజ కొడుకు అన్నావు, లమ్మిడి కొడుకు అన్నావు. ఆ లంజ కొడుకు సస్పెండ్ చేస్తేనే మేము అప్పుడు మాకు న్యాయం సస్పెండ్ చేయాలి, మాకు న్యాయం జరగాలి అని పెడితే ఇక నిన్ననే రాలే ఆయన ఎమ్మెల్యే. కానీ బోడ అది ఓడిపోయిండు. ఆడికి మూడు సార్లు వచ్చిండు. కానీ నేను చేస్తా చేస్తా ఇది చేస్తాను కానీ ఎవడు ఏ నాయకుడు వచ్చి అయ్యో బిడ్డ ఆగిపోయినావని ఓ యాభై వేలు చేతులు పెట్టిపోయిన వాళ్ళు కాలే.
చేస్తున్నారు మేము చేస్తాం, సహకారం చేస్తాం అన్ని.